నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల బేతానియా ఫెలోషిప్ చర్చ్లో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొని ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పాటలు పాడుతూ ఆరాధన చేశారు. సందర్భంగా చర్చ్ ఫాదర్ తిమోతిరాజు మాట్లాడుతూ యేసుక్రీస్తు శిలువపై చెప్పిన 7 మాటలను బోధించుకున్నట్లు, అదేవిధముగా ఆదివారం జరగబోయే ఈస్టర్ పండుగకు కూడా ఘనంగా జరుపుకోవాలని ప్రజలందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా సంఘ సభ్యులు భూషణ్, గంగారాం, సతీష్, లక్ష్మణ్, పిన్హన్, అశోక్ తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఇవ్వబడినటువంటి మాట, మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ వాక్యాన్ని లేకపోతే ఈ దేవుని యొక్క సువార్తని ముందు తరాలకి అందించాలి అన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో మనము ప్రతి సంవత్సరం కూడా గుడ్ ఫ్రైడే అనేది జరుపుకోవడం జరుగుతుంది. అలాగే కొంతమంది హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలుకొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. హల్లెలూయా.
కూడి వచ్చిన దేవుని బిడ్డలందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తూ, గుడ్ ఫ్రైడే సందర్భముగా యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకములో శారీరకంగా జీవించి, మరి 33.5 సంవత్సరాల తర్వాత యెరికో పట్టణంలో అలాగే యూదా పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి సర్వమానవాళ కొరకు, సర్వమానవాళ రక్షణ కొరకు ఆయన తన ప్రాణం పెట్టినట్లుగా లేఖనాలు యెషయా గ్రంథం 53వ అధ్యాయం చెప్పినట్లుగా మరి దేవుడు తన బిడ్డలను ఈ లోకాన్ని పంపించి మానవులు ఎవరు కూడా నశించిపోవటానికి ఇష్టం లేదని చదివించినట్లుగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే అంటే యేసు ప్రభు వారు సిలువ వేసిన దినము. ఆ సిలువలో యేసు ప్రభు వారు 7 మాటలు పలికారు. 7 మాటల్లో ఏడుగురు సంఘ కుటుంబంలో ఏడుగురు కూడా ఈరోజు వివరించడం జరిగింది. మొదటి మాట లూకా సువార్త 23:34లో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక క్షమించమని క్షమాబుద్ధి కొరకు చెప్పారు. రెండవదిగా దొంగ మారు మనసు పొందాడు, నేడు నాతో కూడా పరదేశంలో ఉందామని చెప్పారు. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడని తల్లి తన ఆ శిష్యుడికి అప్పగించారు. నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచేవని చెప్పినట్లుగా చూస్తున్నాం. ఐదవ మాటగా నేను దప్పికొనుచున్నాను అని చెప్పి ప్రభు దప్పికొన్నట్లుగా చూస్తున్నాము. ఆరవ మాట సమాప్తమైనది. ఏడవ మాట తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. 7 మాటలు కూడా ఈరోజు క్రైస్తవ బిడ్డలందరూ కూడా 7 డైమండ్స్, 7 అద్భుతమైన కార్యాలు ప్రభు చేయటం ద్వారా సర్వమానవాళి కొరకు, సర్వ ప్రజల కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టిన విధానం బట్టి ఈరోజు సిలువ వేయబడి ఉదయం 6 గంటల మొదలుకొని మధ్యాహ్నం 3:30 వరకు కూడా సిలువ వేయబడి ఆయన శ్రమ పొందిన తర్వాత ఈరోజు సమాధి చేయబడ్డాడు. మరి 3 రోజుల తర్వాత ఆయన లెగుస్తానని చెప్పినప్పుడు మరి ఆదివారము అనగా ఈస్టర్, అది కూడా క్రైస్తవులకి పెద్ద పండగ కాబట్టి ఈస్టర్ పండగను కూడా ఘనంగా క్రైస్తవులు జరిగించుకుంటారు ప్రపంచమంతా కూడా. అందును బట్టి దేవుని మహిమపరుస్తూ ఈ దినము 7 మాటలు అందించిన సంఘ బిడ్డలందరికీ, వచ్చిన బిడ్డలకు, అలాగే ఎడపల్లి మండలానికి మరి ఉన్న నాయకులకి, అలాగే అధికారులకి, అలాగే గ్రామ కమిటీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఈ కొన్ని మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.